ఉన్నాయి మ్యామ్. కాకపోతే ఏంటంటే ఒక రైతు గురించి మాట్లాడినప్పుడు వచ్చే రేటింగ్ కంటే కూడా ఇలాంటి ఇల్లీగల్ అఫైర్స్ గురించి మాట్లాడినప్పుడు వచ్చే రేటింగ్ కి చాలా డిఫరెన్స్.
చూస్తున్నారు. ఇదే నేను ఖండిస్తున్నాను. ఇప్పుడు నేను మాట్లాడా, ఎక్కడ నేను అక్రమ సంబంధాలను ఎంకరేజ్ చేసేది మాట్లాడలా, ఎక్కడ నేను ఇలాంటి జుగుప్సాకరమైనటువంటి ప్రోగ్రాములు నేను చేయలా. కానీ ఇవాళ కనీసం నా మాటని ఎంతో కొంతమంది తీసుకునేటటువంటి స్థితిలో నేను ఎలా ఉన్నానమ్మా?
ఎస్. ఎస్.
ఎందుకు సమర్థించుకుంటున్నారు మీరు చేసే పనిని? ఇదే చూస్తున్నారని అదే నేను ఇప్పుడు చెప్పింది, ఇదే ఉంది అని దయచేసి దాన్ని ఎంకరేజ్ చెయ్యకండి. ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి మనం ఆలోచిస్తే కూర్చుంటే. నేను మొదలు పెట్టినప్పుడు భార్యాభర్తల సంబంధం, కుటుంబ వ్యవహారాలు, కుటుంబ స్థితి మొదలు పెట్టినప్పుడు యూట్యూబ్లో ఎక్కడా లేదు అది ఆ టాపిక్. మాట్లాడిన కొత్తల్లో కూడా ఈ అమ్మాయి ఏంటి నెగటివ్స్ మాట్లాడుతుంది అన్ని, నేను మాట్లాడిందంతా కూడా నెగటివ్ ఉమెన్లో కూడా పాజిటివ్ సెన్స్ ఎలా ఉందో అనేది నేను చూపించా. వాళ్ళ జీవితాల్లో వాళ్ళు ఎలా నష్టపోయారు, వాళ్ళు తెర మీద ఉన్న వాళ్ళు కానీ, తెర వెనక ఉన్న వాళ్ళు కానీ, బందూకు పట్టుకున్న వాళ్ళు కానీ, వీళ్ళందరి జీవితాలని నేను తెర మీదకి తీసుకొని వచ్చి ఇది లైఫ్ స్టైలు, వీళ్ళు దీన్ని ఈ విధంగా మలుచుకొని ఉండున్నట్టయితే అదృష్టవంతులు అయ్యి ఉండేవాళ్ళు. ఇలా నేను చెప్పుకుంటూ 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 నెగటివ్ని పాజిటివ్లోకి తీసుకొచ్చాను నేను. మళ్ళీ కొంతమంది చూస్తున్నాను కదా, బాధతోటే మాట్లాడుతున్నానమ్మా, వాళ్ళందరికీ కోపాలు వచ్చినా నాకు ఏం నష్టం లేదు. Priya Chowdary ఇవాళ కావాలి అనుకుంటే ఉంటది, లేదు అనుకుంటే Priya Chowdary కి బోల్డ్ ఉన్నాయి బ్రతకడానికి, అండర్స్టాండ్. కానీ నేను ఒక నెగటివ్ని పాజిటివ్ చేసుకుంటూ వచ్చాను. ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా కూడా కుటుంబం అనేటటువంటి ఇవాళ ఇన్ని కౌన్సిలింగ్ సెంటర్స్ పెరిగినాయి, ఇంతమంది సైకియాట్రిస్టులు కూడా ఇవాళ కౌన్సిలింగ్లోకి వెళ్ళిపోయారు. ఆ క్రెడిట్, ఆ ఘనత ఇవాళ ఒక మీడియాకి రాలేదా? తీసుకురాలేదా?
ఎస్.
ప్రచారం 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 ద్వారా ఇవాళ రావట్లేదా? ఎక్కడున్నారు? నేను తెర మీదకి వచ్చేంత వరకు ఒక్క ఫ్యామిలీ కౌన్సిలరు కూర్చొని ఇది చెప్పినప్పుడు నాకంటే ముందున్న వాళ్ళని మీరు చూపించండి, నేను గొప్ప అని నిజంగానే గ్రేట్గా ఫీల్ అవుతాను. ఈరోజు ఎందుకు గర్వంగా ఫీల్ అవుతా? అది నా గర్వం కాదు, నన్ను ఆదరించినటువంటి అమ్మలది, అక్కలది, నన్ను ఆదరించినటువంటి అన్నలది, నా తమ్ముళ్ళది, పెద్ద పెద్ద వాళ్ళది, మొత్తం ప్రతి ఒక్క ప్రేక్షకుడికి కూడా నేను తల వంచి నమస్కరిస్తాను. Because నా సబ్జెక్టుని వాళ్ళు స్వీకరించినందుకు.
ఎస్.
ఇది అంతా కూడా వాళ్ళ క్రెడిట్, not Priya Chowdary. ఇవాళ నేను ఒక విషయం మాట్లాడాలి అంటే దాని మీద ముందు వెనక పోస్ట్ మార్టం చేసిన తర్వాత కానీ ఆ సబ్జెక్టు మీద నేను కూర్చోను, రైట్.
అవును.
ఇంకొకటి ఏంటంటే జనం నాడి ఏంటి అనేది నేను ఎలా చూడగలిగానంటే నన్ను వాళ్ళు రిసీవ్ చేసుకున్న దాన్ని బట్టే నేను చూసి నేను మాట్లాడగలుగుతున్నా. సో ఇవన్నీ కూడా మనిషి సంసారాల మీద కూడా ప్రభావితం చేస్తాయి. ఇప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ మీరు అన్నారు ఇందాక మాట్లాడింది ఏంటి అని అంటే, మేడం ఎక్కడ చూసినా కూడా ఈ నెగటివ్ అనేటటువంటిది ఉన్నది. ఇది సంసారంలో ఓ తుఫాన్లమ్మా ఇవన్నీ కూడా. టీ కప్పులో తుఫాన్ అంటారు. టీ కప్పులో తుఫాను రావడం ఏంటి అంటే టీ కప్పు దగ్గర మొదలైనటువంటి తగువు, ఒక చిన్న తగువు ఆ సంసారాన్ని నాశనం చేసేంత వరకు పెరుగుతుంది అది.
చిన్న విషయం చాలా పెద్దది.
చిన్న విషయం చాలా పెద్దదవుతుంది.
హ్మ్.
మనం ఎప్పుడు కూడా ఈ రోజు అందరూ మాట్లాడతారు, వ్యవస్థ నాశనం అయిపోయిందండి, డైవర్స్కి వెళ్ళిపోవాల్సిందే, వ్యవస్థ నాశనం అయిపోయిందండి అందరు. అరే నాశనమైందని అందరికీ తెలుసు నాయన, బాగు చేయడానికి మాట్లాడదాం మనం.
హ్మ్. హ్మ్.
ఎక్కడన్నా మనకు అవకాశం ఉంటే మాట్లాడదాం, మాట్లాడి నిలబెట్టే ప్రయత్నం చేద్దాం.
హ్మ్. హ్మ్.
అంతేగాని నాశనం అయిపోయింది, నాశనం అయిపోయింది, నాశనం అయిపోయింది, నువ్వెందుకు నాశనం అయితే ఇక్కడ కూర్చొని నువ్వు నేను ఎందుకమ్మా కూర్చొని మాట్లాడేది?
హ్మ్.
నాశనమయ్యే నేనెందుకు ఒక గెస్ట్ అని ఒక ట్యాగ్ తగిలించుకునేది?
హ్మ్.
నేనెందుకు లైఫ్ కోచ్ అని ట్యాగ్ నేనెందుకు తగిలించుకోవాలా? ఒక జర్నలిస్ట్ అని ట్యాగ్ నేనెందుకు తగిలించుకొని నేను ఇక్కడ కూర్చున్నది? సమాజం బాగుపడడానికి ఏది అవసరమో అది చెప్పడానికి నేను ఇక్కడ కూర్చోవాలి తప్ప, చాలా మంది మీ యాంకర్స్ కూడా నేను చెప్తున్నాను, అసలు ఎవరికి అర్హత ఉంది, ఎవరికి లేదు, ఎవరున్నారు ఎవరు లేరు అని కాకుండా, వాడు నెగిటివ్ చేసినా సరే వాడు సెలబ్రిటీ అంట, ఆమె ఏది అన్నా సరే ఆమె సెలబ్రిటీ అంట.
హ్మ్.
అర్థం పర్థం లేదా అమ్మా?
హ్మ్.
ఈ సెలబ్రిటీ అంటే అర్థం ఏంటి చెప్పండి?
మనల్ని 10 మంది గుర్తించే విధంగా కనబడ్డం.
ఏ గుర్తింపు?
మంచి గుర్తింపే.
ఏ మంచి, ఏ ఉపయోగం ఉండే మంచి, ఉపయోగం ఉండేటటువంటి దానివల్ల సమాజానికి ఏ మేలు జరుగుతుందో నాకు చెప్పండి.
<chuckles> ఆ! హ్మ్.
ఇది నేను అనేది. టిక్ టాక్లు చేయండి, చేయొద్దని నేను, రీల్స్ చేయండి, అద్భుతంగా చేయండి.
హ్మ్.
ఎందుకంటే మనలో చిన్నప్పుడు కొన్ని మోగబోతాయి, అది మనం ప్రదర్శించుకోవడంలో తప్పులేదు.
హ్మ్.
కానీ అది సమాజానికి ఉపయోగపడేటట్టు, కుటుంబాలని నిలబెట్టేటట్టు, లేదా యూత్ని ఎంకరేజ్ మంచి పనుల వైపు, దేశభక్తి వైపుకో లేకపోతే ఇంకొక దాని వైపుకో మోటివేట్ అయ్యేటట్టు మీరు చేయండి. ఎవడొద్దన్నాడు?
మీతో ఎలా ఉంటదంటే మ్యామ్ ఒక టాపిక్ యాంకర్‌కి గూడా భయమేస్తుందనమాట.
అయ్యో,
ఎందుకంటే మరీ పచ్చిగా నిజాలే మాట్లాడేసేస్తారు మీరు క్లియర్‌గా. లైక్ అంటే ఎలాంటి నిజాలంటే మీరు మాట్లాడేది, అమ్మో! ఏంటి మనం ఇలా అడిగామా? అమ్మో! ఇంత జరుగుతుందా? ఇంత తెలుసుకోవాలా? అని చెప్పేసేసి. మాకేదో చాలా తెలుసని మేము ఫీల్ అవుతాం. బట్ వన్స్ మీ ముందుకొచ్చి కూర్చున్న తర్వాత మాకప్పుడు అర్థమవుతది. ఓహ్! మాకేం తెలీదు అని చెప్పేసేసి.
కొంతమంది యాంకర్లు కూడా ఫీల్ అవుతారు, ఈమెకి చాలా తెలుసు అని ఫీల్ అవుద్దని.
హ్మ్. <laughs> చాలా తెలుసు కాబట్టే కదా! మేమందరం కొట్టుకొని మరి మీ దగ్గరకొస్తున్నాం.
చాలా మంది అదే మాట్లాడతారు అనమాట. ఒక్కటే చెప్తున్నారు, విమర్శలు అనేవి ప్రతి చోట ఉంటాయి, పొగడ్తలు అనేవి.
<chuckles>
చూడు తల్లి, ఇప్పుడు రకరకాల పదార్థాలు మనకి మెనూలో పెడతారు, హోటల్లో కానివ్వండి, భోజనాల్లో కానివ్వండి.
హ్మ్.
ఎందుకని పెడతారు? ఎవరికి లోకో భిన్న రుచి, ఎవరికి ఏది ఇష్టమో వాళ్ళు తింటారు.
హ్మ్. హ్మ్.
కానీ నాకు బూడిద ఇష్టం అని చెప్పేసి బూడిద పెట్టంగా అక్కడ, లేకపోతే ఇంకొకటి ఇష్టం కదా అని మనిషి తలకాయ మాంసం ఇష్టం అని చెప్పేసి నాన్ వెజ్లో మనిషి తలకాయ మాంసం పెడతారా?
హ్మ్. హ్మ్.
తలకాయ మాంసం చాలా బాగుంటుంది అని ఎపిసోడ్లు చేస్తారా?
హ్మ్.
చెడు కూడా అంతే.
హ్మ్.
ఈ అక్రమ సంబంధాలు అనుకోండి, ఇంకొకటి అనుకోండి, ఇంకొకటి అనుకోండి, ఇలాంటి వికృతమైనటువంటి పోకడలే.
హ్మ్.
దయచేసి వాటిని ఆపండి. నేను రిక్వెస్ట్ చేసేది అదొక్కటే.
హ్మ్.
ప్రపంచం ఎంతమంది ఎన్ని కేసులు నా దగ్గరకు వస్తున్నాయో, ఎన్ని కేసులు ఈ విపరీతంగా చూస్తున్నారు. విపరీతంగా ఎందుకు చూస్తున్నారు అని అంటే, ఇలా పోతే ఏం పోయింది, అరే మనం కూడా చిలక్కొట్టుడు కొట్టచ్చు, మనం కూడా ఈ దారి మనం వెళ్ళేది కరెక్టే, మనం ఒక్కళ్ళమే లేవు, నా పెళ్ళాం మాట్లాడడానికి, నా మొగుడు మాట్లాడడానికి, ఇదిగో ప్రపంచమంతా ఇట్లనే ఉంది, మనం చేసేది తప్పు కాదు అనేటటువంటి ఆ యొక్క మెసేజ్ని మనం పంపిస్తున్నాం జనంలో.
కానీ ఇందాక మనం ఫస్ట్ నేను అడిగిన క్వశ్చన్కి ఈ టాపిక్కి చాలా రిలేటెడ్ ఉంది. కానీ నేనేమంటున్నానంటే ఫైనల్గా ఒక భార్యాభర్తల బంధం అనేది ఎప్పుడు బాగుండాలి, ఆ బాండింగ్ క్లియర్గా ఉండాలి.
మీరు ఇందాక మీరు అడిగిన క్వశ్చన్ అదే, వాళ్ళ యొక్క సయోధ్య లేకపోతే పక్కకి ఎప్పుడు వెళ్తారంటే ఈ ఎపిసోడ్లు చూసినప్పుడే.
ఓ.
అర్థమైందమ్మా? మీరు అన్నారు అన్ని ఫ్యామిలీ అంతా బాగుండి పక్కకి ఎందుకు వెళ్తారు అని అంటే ఈ ఎపిసోడ్లు ఎంకరేజ్ చేస్తున్నాయి కదా. అర్థమైందా? అమ్మ ఒకడినే ఎంచుకుంటది, కూతురు ఒకడినే ఎంచుకుంటది. అయితే ఏమైందండి, నేను కాపురం చేస్తానండి. ఇవా మీరు చెప్పేది? ప్రపంచానికి ఇదా చూపిస్తున్నారు. దీనివల్ల మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారంటే ఇలాంటివి కూడా జరుగుతున్నాయండి అని మీరు అనొచ్చు. అన్నీ చూపించాల్సిన అవసరం లేదు, అన్నీ చూపించాల్సిన అవసరం లేదు. జరుగుతున్నాయి, మీకు అవసరమైనప్పుడు వాటిని వ్యక్తిగతంగా ఎక్స్ప్రెస్ చేయండి, అయిపోయింది. దాన్ని ఒక ఎపిసోడ్ పెట్టి పుంకాను పుంకాలుగా ఇదే డిస్కషన్ చేస్తే, నేను చెప్తున్నాను గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు ఏమి ప్రజెంట్ చేస్తున్నావో ఈ విశ్వానికి తిరిగి నీ ఇంటికి అదే చేరుతుంది. గుర్తుపెట్టుకోండి.
Thank you ma'am.
Thank you.